హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మన వీడియోలో potlakaya శెనగపప్పు కూరని చూపిస్తున్నానండి. ఈ కూర చాలా కమ్మగా బాగుంటుంది. ఈ విధంగా చేశారంటే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. కొబ్బరిని ఈ విధంగా ప్రిపేర్ చేసుకుంటే బాగుంటుంది. ముందుగా పొట్లకాయల్ని 2 తీసుకున్నానండి. వీటిని ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని కూరకి తగినంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత అర స్పూను ఆవాలు, అర స్పూను జీలకర్ర, కారానికి తగినట్లుగా ఎండుమిర్చి, ఒక రెమ్మ కరివేపాకు వేసుకుని ఇవి బాగా వేగిన తర్వాత చిన్నగా కట్ చేసి పెట్టుకున్న potlakaya ముక్కల్ని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి పావు స్పూను పసుపు, రుచికి తగినంత సాల్ట్ వేసుకుని potlakaya ముక్కల్ని పచ్చివాసన పోయే వరకు కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. పొట్లకాయల్ని కట్ చేయకముందు సాల్ట్ తోటి రుద్దినట్లయితే potlakaya మీద ఉండే తెల్లటి పొర అనేది పోతుందండి. ఈ విధంగా పచ్చివాసన పోయే వరకు potlakaya ముక్కల్ని ఫ్రై చేసుకున్న తర్వాత ఒక 4 వరకు కచ్చా పచ్చాగా దంచిన వెల్లుల్లిని వేసుకోవాలి. ఒక చిన్న టీ గ్లాసుడు శనగపప్పుని ఒక అరగంట ముందు నానబెట్టుకుంటే కూరలోకి వేసేటప్పటికి చాలా త్వరగా ఉడికిపోతుందండి. ఇప్పుడు ఈ శనగపప్పుని వేసుకుని బాగా కలిసేలాగా కలుపుకోవాలి. శనగపప్పుని నానబెట్టుకుంటే త్వరగా ఉడికిపోతుందండి. పొట్లకాయలు మగ్గేటప్పటికే శనగపప్పు కూడా మగ్గిపోవడం సరిపోతుంది. మరీ మెత్తగా కాకుండా కొద్దిగా పలుకుగా ఉడికించుకుంటే కూర టేస్టు చాలా బాగుంటుందండి. ఈ కూర ఉదయం లంచ్ బాక్స్లోకి ఇవ్వచ్చండి. వేడి వేడి అన్నంలోకి, చపాతీలోకి చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఇందులోకి మీడియం సైజ్ గ్లాస్ తోటి వాటర్ వేసుకుని మూత పెట్టుకుని కూరని ఉడికించుకోవాలి. సిమ్లో పెట్టుకుని మగ్గించుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి కొబ్బరి కోసం ఒక చిప్ప కొబ్బరిని వెనకాల ఉండే బ్రౌన్ కలర్ పార్ట్ని తీసేసుకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఈ కొబ్బరి అనేది చివరిలో వేయడం వలన ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. ఇప్పుడు వీటిని మిక్సీ జార్లోకి వేసుకోవాలి. మన ఛానల్లో పచ్చి కొబ్బరితోటి చేసిన రెసిపీస్ ఉన్నాయండి, ఎండ్ స్క్రీన్లో ఇస్తాను, తప్పకుండా చూడండి. ఇప్పుడు ఇందులోకి 4 చిన్నగా కట్ చేసి పెట్టుకున్న అల్లం ముక్కలు, ఒక 2 పచ్చిమిర్చిని తుంచి వేసుకోవాలి. ఇప్పుడు వీటిని మిక్సీ చేసుకోవాలి. ఈ కూర టేస్ట్ అంతా ఈ కొబ్బరిని ఈ విధంగా మిక్సీ చేసి వేయడం వల్లే వస్తుందండి. ఈ విధంగా బాగా మగ్గిపోయిన తర్వాత మరొకసారి కలుపుకుని శనగపప్పు ఉడికిందో లేదో చూద్దాము. పప్పుని నానబెట్టుకుంటే చాలా సింపుల్గా ఉడికిపోతుందండి. ఇప్పుడు ఇందులోకి మనం రెడీ చేసి పెట్టుకున్న కొబ్బరిని వేసుకోవాలి. కొబ్బరి వేసిన తర్వాత మరొక 2 నిమిషాల పాటు కలుపుకొని కూర దగ్గర పడే వరకు మూత పెట్టుకుని మగ్గించుకుంటే సరిపోతుందండి.
కమ్మగా చాలా టేస్టీగా ఉంటుంది. ఉత్తిగా అయినా తినేయచ్చండి, అంత బాగుంటుంది. ఇప్పుడు ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర తరుగు వేసుకుని ఈ విధంగా కూర దగ్గర పడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. చూశారు కదండి, ఎంతో సింపుల్గా పొట్లకాయ శనగపప్పు కూరని ఏ విధంగా ప్రిపేర్ చేసామో. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్లో ఉండే మరిన్ని రెసిపీలను చూడాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thanks for watching. Bye.